నమస్తే, bddnews కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ ఈ రోజు కొత్తమూరు గ్రామంలో వింత చింత చెట్టు సెంటర్ వద్ద షణ్ముఖపీఠం స్కందస్వామి ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ హిందువులు సంయుక్తంగా తిరుమల స్వామివారి పోటులో లడ్డు తయారీలో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె వంటి పదార్థాలను లడ్డు తయారీలో ఉపయోగించి తిరుమలను పవిత్రం చేసిన గత ప్రభుత్వ పాలకులకు అధికారుల మీద వెంటనే న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని అందరూ నిరసనగా ధర్నా చేసి ప్రస్తుత ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని, ఇక దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఎవరైతే అన్యమతస్తులు ఉద్యోగాలు చేస్తున్నారో వారందరినీ కూడా వెంటనే వేరే శాఖకి బదిలీలు చేసి హిందువులను మాత్రమే హిందూ దేవాలయ ధర్మాదాయ శాఖలో ఉంచి ధర్మాన్ని కాపాడుతూ హిందువులకు మాత్రమే ఎండోమెంట్ అవకాశం కల్పిస్తూ గవర్నమెంట్ జీవో పాస్ చేయాలని డిమాండ్ చేస్తూ, అలాగే కార్యక్రమంలో షణ్ముఖ పీఠాధిపతి Shri Shri Skandaswami Satya Srinivas, S S F K Srinivas, S S F Malleswararao, Dandamudi Teja, D J Durga, Chakrarao, Apalakonda P Kasulamma మరియు జి శారద, ఎం రాఘవ తదితరులు పాల్గొన్నారు.
ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దుర్మార్గులను, ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దుర్మార్గులను, ప్రసాదాన్ని దుర్మ.